Hi friends, ఈరోజు మా అమ్మగారు ఎంతో హెల్దీ అండ్ tasty గా జున్ను చేయబోతున్నారు. సో ఎలా చేస్తారో చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం 250 ml జున్ను పాలు వేసుకుంటున్నాము. ఈ 250 ml జున్ను పాలకి 500 ml normal milk add చేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ జున్ను పాలకి 2 గ్లాసులు నార్మల్ మిల్క్ యాడ్ చేసుకోవాలన్నమాట. యాలకులు, సొంటి, మిరియాలు ఈ మూడింటిని కూడా బాగా దంచి పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కేజీ తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత దాన్ని కొంచెం బాగా మిక్స్ చేయాలి కరిగే వరకు. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న యాలకులు, సొంటి, మిరియాల పొడిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి తీపి సరిపోతే ఇప్పుడే బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. తీపి సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలోని ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత బేస్మెంట్ కింద ఒక మూతనైతే పెడుతున్నాము. ఈ మూత మీద బాక్స్ని పెట్టుకుంటున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెనైతే క్లోజ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హాఫ్ అన్ అవర్ ఉడికించుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ అయిందండి. మూత తీసి చూద్దాం.
జున్ను అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు జున్నుని మనం సర్వ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా అయితే జున్ను రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జున్ను చూడడానికి కాదండి, తినడానికి కూడా చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you friends for watching this video. Bye.